కల్లుగీత కార్మికులైన గౌడన్నల జీవితాలపై నేను రాసినటువంటి కవిత గౌడు గోడు. దేవతాలోకపు అమృత భాండాన్ని అవనిపైకి తెచ్చి లోకాన్ని రసజగత్తులో ఓలలాడించే అపర గంధర్వుడు నా గౌడు. మోకు ముస్తాదు కత్తుల ఆయుధ సంపత్తితో అడ్డంగా బిగించిన గోచీకట్టుతో అమాయకంగా కనిపించే ఆదిమానవుడు నా గౌడు. రోజుకు 3 సార్లు కైలాస ద్వారాల అంచులు తాకి అనుపమాన ఆకాశగంగను నేలదించిన అభినవ భగీరథుడు నా గౌడు. క్యాన్సర్ రోగాల కారకాలను వదిలించే సురామృత పానకమందించే ఆయుర్వేద వైద్యుడు నా గౌడు. జాతికి మోక్షమిచ్చే జ్ఞాన భాండాగార నిధులను తాళపత్రాలలో దాచి యుగ యుగాలుగా కాపాడుతున్న రక్షక భటుడు నా గౌడు. మనుషుల కష్టాల్లో పాలు పంచుకోవడానికి సురలోకాన్ని లంఘించిన ఆంజనేయుడు నా గౌడు. తనువు చలువ చేసే తాటి ముంజల వరమిచ్చి 3 కన్నులనందించు ముక్కంటి శివుడు నా గౌడు. తనను తాను మరిచి తన్మయత్వపు పరిచి లోకాన్ని శివతాండవమాడించు రుద్రుడు నా గౌడు. తాడిని తలదన్నే మొనగాడు ఇయాల తాడి చెట్టుపై మృత్యుదేవతతో కలిసి ఉయ్యాలలూగుతున్నాడు. ప్రాణాయామం మించిన వ్యాయామ విద్యలను సునాయాసంగా నేర్చినా ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు. గీతలో కర్మణ్యేవాధికారస్తే, గీత కార్మికుడు కర్మ కొద్దీ ప్రాణం ధారపోస్తే, తాళపత్రాలలో దాచిన ధర్మసూత్రాలు తాలిపుస్తెలను కాపాడకపోతే, మూలకు పడిన మోకు ముత్తాదుల సాక్షిగా, చిలక్కొయ్యకు వేలాడే వట్టి లొట్టిల సాక్షిగా, చెదిరిన నా తల్లుల పసుపు కుంకాల సాక్షిగా తలెత్తుకున్న చైతన్యం తాడి చెట్టంత ఎదుగుతుంది. కళ్ళు తాగించిన కత్తితోనే కళ్ళు తెరిపించడం నేర్పుతుంది.